హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఆకు ఏంటంటే కొండపిండి ఆకండి. ఈ ఆకు మెయిన్లీ కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. వారానికి 3 సార్లైనా లేదా వీలైతే 2 సార్లైనా ఈ ఆకును తీసుకోవడం చాలా మంచిది. ఈ ఆకు యూజ్ చేయడం వల్ల రెగ్యులర్గా స్టోన్స్ అనేవి కరిగిపోతాయండి. కిడ్నీలో స్టోన్స్ అనేవి కరిగిపోతాయి. అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ మన ఛానల్లో దీని రెసిపీస్ నేను చేశాను. సో ఈరోజు కూడా మీకు చేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో లాంగ్ వీడియో పెడతాను, చేసి చూపిస్తాను. దీంతో పప్పు అయినా కూర అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఎక్కువగా పప్పు ప్రిఫర్ చేస్తానండి. కూరకైతే ఆకు అనేది ఎక్కువగా పడుతుంది. సో పప్పులో వేస్తానన్నమాట. ఇంత ఆకైతే మనకి పప్పుకి బాగుంటుందన్నమాట. అండ్ ఇది మనకి పల్లెల్లో చూసినట్లయితే దారి పొడుగున ఎక్కువగా ఉంటాయండి. పిచ్చి మొక్కల్లాగా పెరుగుతూ ఉంటాయి. పిండాకని పిలుస్తారు ఇక్కడ తెలంగాణలో. ఇదిగోండి, ఇలా ఫ్లవర్స్ అనేవి ఇలా ఉంటాయి. ఈజీగా మీరు గెస్ చేసేయచ్చు. ఆకు చూడండి ఈ విధంగా ఉంటుంది. సో ఎవరైనా కిడ్నీ స్టోన్స్తో బాధపడే వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ ఆకునైతే యూస్ చేయండి. మోస్ట్లీ మీకు స్టోన్స్ అనేవి కరిగిపోతాయి. చిన్న చిన్న స్టోన్స్ ఉన్నా పోతుంది. యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నా కూడా తప్పకుండా అవన్నీ పోతాయన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ యూస్ఫుల్ వీడియో అని నేను అనుకుంటున్నాను. ఈ ఆకు మాత్రం దొరికితే తప్పకుండా యూస్ చేయండి. Thanks for watching.